Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో కేవలం కొంచెం సర్ఫ్ ఉంటే చాలండి, మనం నెలకి సరిపడా లిక్విడ్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మనం వాషింగ్ మిషన్లో ఉపయోగించుకునే లిక్విడ్ని ఇంట్లోనే, అది కూడా బట్టలు మురికి వదిలిపోయి తల తల మెరిసేలాగా చేసుకునే అంత బాగా ఉపయోగపడే లిక్విడ్ అనమాట. చాలా సింపుల్ చేసుకోవడము. ఒక్కసారి చేసుకున్నారంటే ప్రతిసారి మీరు ఇదే చేసుకొని ఉపయోగించుకుంటారండి. ఇంకా బయట వాషింగ్ మిషన్స్ లిక్విడ్స్ బయట కొనరే కొనరండి. చిన్న బాటిల్ వచ్చి కూడా రెండు వందలు పెట్టాల్సి వస్తుంది కదా. ఇక నుంచి మీకు అంత బాధ అవసరం లేదు. ఒక్క సర్ఫ్ ప్యాకెట్ తెచ్చుకున్నారంటే చాలు, చిన్నది చాలా లిక్విడ్ అవుతుంది. చూడండి, నేను ఒక కప్పు సర్ఫ్ తీసుకున్నాను. ఇది మామూలుగా మనకి టెన్ రూపీస్ ప్యాకెట్ అంతే ఉంటుంది. అదే కప్పుతోటి నేను కప్పుడు వాటర్ పోసాను. ఇంకా మీకు కొంచెం అంత మరీ చిక్కగా వద్దనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఇక చాలండి. అంతకంటే ఎక్కువ నీళ్ళు అస్సలు పోయొద్దు, చిక్కగా వస్తుంది లిక్విడ్. మనం బయట కొనింది ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కాకపోతే బట్టలు మురికి వదిలిపోతుంది, తల తల మెరిసేలా చేస్తుంది. మనకి తక్కువ ఖర్చులో కూడా అయిపోతుంది కదా. చూసారు కదా, సర్ఫు నీళ్ళు పోసి ఇలా బాగా కరిగేలాగా తిప్పేసేయండి. అది పూర్తిగా కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత దాన్ని ఏం చేయాలో కూడా చెప్తానండి. పూర్తిగా కరగనివ్వండి. నెక్స్ట్ మామూలుగా మనకి పేస్ట్ ఉంటుంది కదా, టూత్ పేస్ట్ ఏదైనా పర్వాలేదు, ఆ టూత్ పేస్ట్ వేయండి కొంచెం. ఈ టూత్ పేస్ట్ కూడా బట్టలు మురికి వదిలించడంలో బాగా సహాయపడుతుందండి. బట్టలు ఫ్రెష్గా అనిపిస్తాయి. మీరు ఒక్కసారి యూజ్ చేస్తారంటే మీకే తెలుస్తుంది తేడా. మామూలుగా రోజు మనం వాషింగ్ మిషన్లో వేసేదానికి దీనికి ఎంత తేడా ఉందని. పేస్ట్ వేసిన తర్వాత చూడండి, రెండు షాంపులు వేయండి. ఇది దాదాపు హాఫ్ లీటర్ లిక్విడ్ అయిద్దండి. హాఫ్ లీటర్ అంత అయ్యింది నాకైతే. మీరు రెండు షాంపులు వేయండి, ఏ షాంపులు అయినా పర్వాలేదు. చూసారు కదా, ఫస్ట్ సర్ఫ్ వేసి వాటర్ పోసి అది కరిగిన తర్వాత అందులో కొంచెం టూత్ పేస్ట్ అలానే రెండు షాంపులు వేసాము. ఇంకా అంతే, అది మొత్తం పూర్తిగా ఇలా తిప్పేసుకోండి. బాగా తిప్పిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేయండి. మనం స్టవ్ మీద ఎందుకు పెడుతున్నామంటే లిక్విడ్ అనేది చిక్కబట్టడానికి, అలానే వాసన రాకుండా, నీళ్ళు పోసాం కదండి, పాడవకుండా వాసన రాకుండా ఉంటుంది. ఎన్ని రోజులు ఉన్నా కూడా మీరు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట ఉంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ దీన్ని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం చిన్న మంట మీద ఒక ఐదు ఐదు నిమిషాలు అలా ఉడకనివ్వండి. దగ్గరగా అవుతుంది, ఇంకా చిక్కగా అవుతుంది లిక్విడ్, మీకే తెలుస్తుంది తేడా. మామూలుగా వాటర్ సర్ఫ్ వాటర్ పోసి కలిపాం కదా, ఈ స్టవ్ మీద పెట్టి వేడి చేసిన తర్వాత చిక్కని లిక్విడ్ లాగా తయారవుతుంది. చూడండి, ఇలా ఒక ఐదు నిమిషాలకు పైనే ఉంచండి. ఎమ్మటే వేడి అవ్వంగానే దించేయొద్దు. చిన్న మంట మీద పెట్టి దాన్ని లిక్విడ్ లాగా అయ్యేలాగా దగ్గరకు అయ్యేలాగా ఉంచండి. మరీ ఎక్కువసేపు అవసరం లేదండి, బాగా గుర్తుపెట్టుకోండి, మరీ ఎక్కువసేపు అవసరం లేదు, ఒక ఐదు నిమిషాలు చాలు. మనం నీళ్ళని వేడి చేస్తే ఎలా మరుగుతాయో అలా మరిగిందాకుంటే చాలు. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది, ఆ లిక్విడ్ కూడా చిక్కబడింది. చూసారా?
చాలా చిక్కగా అయింది. ఒక మూత వేసుకుంటే చాలండి, బట్టలు తలా తలా మెరిసిపోతాయి. చూసారా, మనం ఇందులో ఏం వేయలేదండి. కొంచెం సర్ఫ్ తీసుకున్నాము, రెండు షాంపులు, అలానే కొంచెం పేస్ట్. ఇవి చాలా తక్కువ రేటు, ప్రతి ఒక్క ఇంట్లో ఉంటే చాలా తక్కువ రేటు కూడా. చూడండి, దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మీకు కంఫర్ట్, ఇది ఆప్షనల్ మాత్రమే. ఎందుకు మాకు మంచిగా బట్టలు ఫ్రెష్గా మంచి వాసన రావాలనుకునే వాళ్ళు కొంచెం కంఫర్ట్ యాడ్ చేసుకోండి. మామూలుగా అయితే ఉతికినాక మనకి జాడిచ్చేటప్పుడు వేసుకుంటూ ఉంటారు కదా, అలా అవసరం లేకుండా ఈ లిక్విడ్లోనే మీరు కంఫర్ట్ కూడా కలిపేశారంటే ఖచ్చితంగా బట్టలకి మళ్ళీ మనం సపరేట్గా వేయాల్సిన అవసరం లేకుండా సర్ఫ్ లిక్విడ్లోనే యాడ్ అయి ఉంటుంది కాబట్టి మనకు మళ్ళీ వేయాల్సిన అవసరం లేదండి. ప్రత్యేకంగా గుర్తుంచుకొని దాన్ని మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఇందులోనే కలిపేసుకోండి. చూసారు కదా, ఇలా ఖాళీ బాటిల్ ఉంటుంది కదా, మనం మామూలుగా వాడేసిన లిక్విడ్ బాటిల్స్, దాన్ని క్లీన్ చేసుకొని ఇలా పోసేయండి. మూతి చూపిస్తున్నా చూడండి, అందులో ఏమీ లేదు. మీరు మళ్ళీ వేరే లిక్విడ్ చూపించారేమో అని అనుకుంటారు. ఖాళీ బాటిల్ని క్లీన్ చేసుకొని ఆ మూత అలా తీస్తే వచ్చేస్తుంది. ఎప్పుడైనా ఇలాంటి బాటిల్ని వేస్ట్గా పడేసుకోవాకండి. దీంట్లో మళ్ళీ పోసుకొని మూత పెట్టేయండి. చూసారా ఎంత లిక్విడ్ అయిందో అండి. దాదాపు ఇది మనకు పది పదిహేను రోజులు వస్తుంది. ఇంకొంచెం సర్ఫ్ ఎక్కువ చేసుకొని చేసుకున్నామంటే ఒక లీటర్ చేసుకొని పక్కకు పెట్టుకుంటే మనకు నెలంతా వచ్చేస్తుంది. చూసారా, చిక్కగా వచ్చింది. మనం సర్ఫ్ వాడే కంటే కూడా ఇలా లిక్విడ్ తయారు చేసుకుని వాడడం వల్ల వాషింగ్ మిషన్లు అస్సలు పాడవ్వండి. చాలామందికి సర్ఫ్ వాడే అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇంక నుంచి ఆ సర్ఫ్ వాడటం మానేసి సర్ఫ్ తోటే లిక్విడ్ చేసుకోండి మీ సాటిస్ఫాక్షన్ కోసం. ఎందుకంటే సర్ఫ్ వాడే అలవాటు ఉన్న వాళ్ళు లిక్విడ్ వాడరు కదండి. వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఆ సర్ఫ్ తోటే ఇలా లిక్విడ్ తయారు చేసుకొని యూజ్ చేసుకోండి. ఖర్చు కూడా చాలా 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 తక్కువ అండి. మామూలుగా లిక్విడ్ కొన్నదానికి దీనికి మీరే కంపేర్ చేసుకుంటే మీకే అర్థమవుతుంది ఎంత తక్కువ ఖర్చులు అయిపోతుందో. పెద్ద శ్రమ కూడా లేదండి, నిమిషాల్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఎంత సింపుల్గా ఉందో చూడండి. ఇలా మనకు డిటర్జెంట్ వేసుకునే దాంట్లో సర్ఫ్కి బదులు ఈ లిక్విడ్ వేసుకొని బట్టలు కానీ వాష్ చేసుకున్నారంటే వాషింగ్ మిషన్లో బట్టలు తలతల మెరవడమే కాదండి, మనకి ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుంది. చాలా అంటే చాలా చాలా ఆదా చేసుకోవచ్చు. మనకి మామూలుగా బాటిల్ కొనాలంటే చాలా రేట్ అవుతుంది కదా, అదే బాటిల్ని మనం తక్కువ ఖర్చులో ఇంట్లోనే తయారు చేసుకొని ఇలా బట్టల్ని మిలమిల మెరిసేలాగా చేసుకోవచ్చు అండి. చూసారు కదా ఫ్రెండ్స్, అతి తక్కువ ఖర్చుతోటి మనం వాషింగ్ మిషన్లో ఉపయోగించుకునే లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవచ్చో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఇలాంటి చిట్కాలు మరిన్ని మీరు చూడొచ్చు. Thank you for watching. Bye.